తిరుపతి చంద్రగిరి మండలంలో నూతనంగా నిర్మించబోయే గోవిందా థామం కు భూమి పూజ చేసిన జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని.
దేవి వాసవి ప్రతిగుష్యత దేవతాభ్యో నమః. దేవతాభ్యో నమః. శ్రీమన్ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి, ధూపం దర్శయామి, ధూపదీపాంతర్వతే ఆచమనీయం సమర్పయామి. దశాంగం గులోపేతం సుగంధం చ మనోహరం కపిలాగ్ర సంయుక్తం ధూపోయం ప్రతిగుష్యత. ధూపమాఘ్రాపయామి. సాధ్యం త్రివృత్త సంయుక్తం మహిళనా యోజితం మయః గ్రహాణమండలం దీపం త్రైలోక్యం. ఓం సూర్యాయ నమః. ఓం సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కార్యే సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతి. ఓం చంద్రాయ నమః. ఓం సూర్యాయ నమః. సూర్యారిష్టే సంప్రాప్తే సూర్య పూజాంచ కార్యే సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతి. ఓం వక్ష్యామి పుత్రపీడోపశాంతి. ఓం శుక్రాయ నమః. ఓం శుక్రారిష్టే సంప్రాప్తే శుక్ర పూజాంచ కార్యే శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్రపీడోపశాంతి. దేవాం తాం విశ్వరూపాం బసవోద్వంతి తానో మంత్రేణ సదృశానాం త్వం వందే జగన్మాతరం తాం సోస్మితాం హిరణ్య ప్రాకారం మాధ్వాం జలంతిః తృప్తాం తర్పయంతిః. దేవాయ నమో, జ్యేష్ఠాయ నమో, శ్రేష్ఠాయ నమో, కాలాయ నమో, బల వికరణాయ నమో, బలాయ నమో, బల ప్రమదనాయ నమో, సర్వభూతగమనాయ నమో, మనోన్మనాయ నమః. ఓం దేవీం వాదపర్యంత తానో మంత్రేణ సదృశానాం త్వం వందే జగన్మాతరహం.
మేస్త్రి గారు కొంచెం పక్కన రండి సార్.
సార్ కొంచెం సైడ్ రండి, ప్యానల్ కనబడలే.
సార్
సార్, ఒక ఫోటో సార్.
సార్ ఒక్కసారి ఫోటో సార్. Okay sir.
ఈరోజు గోవిందధామం అభివృద్ధి చెందుతా ఉంది. ఇంత.
ఇక్కడ గోవిందధామం ఏర్పాటు చేయాలని గౌరవ శాసనసభ్యులు గారు ఆల్మోస్ట్ 4-5 నెలల నుంచి నిరంతరంగా ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే, ముందు ఈ
అన్నా అన్నా
నా శంకరన్న నా
భూమి గుర్తించే ముందు వేరేది
మాట్లాడతాం.
ఇట్లండి.
అనుకున్నాం, కానీ అది వర్కౌట్ అవ్వకపోవడంతో మళ్ళీ ఎట్లా చేయాలి, ఇది ఖచ్చితంగా చాలా అవసరం ఉంది. చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ స్వర్ణముఖి నదిలో వాడటం, దానివల్ల వర్షాకాలంలో చాలా అనేకమైనటువంటి ఇబ్బందులు, అంటే ఏదైనా జరిగినప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు గౌరవప్రదంగా మనం చేసుకుంటా ఉంటాం మన హిందూ సాంప్రదాయం ప్రకారం. అలాంటిది ఇంత పెద్ద టౌన్ లో ఒక గోవిందధామం లేకపోవడం అనేది నిజంగా ఒక అంటే ఆలోచించాల్సిన విషయమే. దాన్ని ఎట్టి పరిస్థితిలో చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారు చాలా ఆలోచించి ప్లాన్ చేసి భూమి గుర్తించడం ఒక ఎత్తు అయితే దానికి సరిపడా నిధుల్ని సిఎస్ఆర్ ద్వారా, ప్రభుత్వం నుంచి వచ్చే ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా ఇతరత్ర నిధులన్నీ కూడా కన్వర్జెన్స్ చేసుకొని వచ్చే 6 నెలల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే వర్షాకాలం లోపు ఇది గోవిందధామం అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా, తద్వారా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ సంప్రదాయాల మేరకు ఇక్కడ దీన్ని ఉపయోగించుకునేందుకు వీలుంటుంది. దీనికి నిజంగా గౌరవ శాసనసభ్యులు గారికి వారు చేసిన కృషికి కృతజ్ఞతలు మరొకసారి తెలుపుకుంటూ మంచి కార్యక్రమం కోసం ఈరోజు పిలిచారు. దానికి ఈ సర్పంచ్ గారికి, మిగతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, అధికారులకి, తహసీల్దార్ గారికి కూడా నిజంగా చాలా కృషి ఉంది ఇందులో. మరొకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని పిలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
రెండు జరిగింది. ఆయనకి మనందరూ కూడా నగేష్ గారు 50,116, రమణమూర్తి నాయుడు 10,116, మునికృష్ణయ్య గారు 10,116, నారాయణ సాకర్ నాయుడు 10,000, 1,00,580 రూపాయలు ఇవ్వడం జరిగింది. అందరికీ వారికి కూడా మన చంద్రగిరి నియోజకవర్గం తరఫున, చంద్రగిరి తరఫున, గోవిందం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.